హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు ప్రసాదం కుడుములండి. ఈరోజు ఒక తొమ్మిది మండపాల దగ్గరికి వెళ్ళి వినాయకుళ్ళ అక్షంతలు వేసుకొని దర్శించుకొని వద్దామని బయలుదేరామండి. వరంగల్ చౌరస్తా గీతా భవన్ టెంపుల్ లైన్లో పెట్టారండి ఈ వినాయకుడిని. ఇక్కడ వీరు ప్రతి సంవత్సరం ఒక ప్రత్యేకతగా పెడతా ఉంటారు. ఒక సంవత్సరం కొబ్బరికాయలు, ఒక సంవత్సరం కూల్ డ్రింక్స్, పళ్ళతో, పూలతో, ఈసారి పేపర్తో గులాబ్ పూల్లా చేసి వాటితో వినాయకుడిని తయారు చేశారండి. చాలా బాగుంది. ఉయ్యాల్లో ఊగుతూ చాలా బాగుంది వినాయకుడు. అక్కడి నుంచి నాతో పాటు వస్తున్న నా స్నేహితురాలకు తెలుసున్న వాళ్లే ఈ గీతా భవన్ ఎదురుగుండా లైన్లో పెట్టారండి. ఇదిగోండి, అదే వినాయకుడు. ఇది కాలుష్య రహిత వినాయకుడటండి. చాలా బాగుంది. నేను చెప్పటం కన్నా మీరు చూస్తేనే బాగుంటుందండి ఈ వినాయకుడు. అందుకే ముందుగా చూడండి, చాలా బాగుంది. ఈ వినాయకుడు చెట్లల్లోంచి లోపలికి వస్తుంటే ఒక అడవిలోకి వస్తున్న ఫీలింగ్ అనిపించిందండి. చాలా బాగుంది. ఒక మంచి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం లాగా ఉందండి. అక్కడ కూర్చున్నంతసేపు చాలా బాగా అనిపించింది. వాళ్ళు తెలుసున్న వాళ్ళు అయ్యేసరికి ఎలా చేసాం, ఏ ఎక్కడి నుంచి తీసుకొచ్చాం ఈ మెటీరియల్ అని అంతా చెప్పారండి. వాళ్ళు చాలా బాగా చెప్పారు. మీరు కూడా వినండి.
నలభై రెండు సంవత్సరాల నుంచి మేము జరుపుతున్నాం. ఈ యొక్క సంవత్సరం సేవ్ నేచర్ అనే ఉద్దేశంతో ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ కాకుండా ఉన్న చెట్లను ఏ విధంగా వాడుకోవాలి అనే ఉద్దేశంతో ఊడలు కానీ నెక్స్ట్ కొమ్మలు కానీ తీసుకొచ్చి పర్యావరణ పరిరక్షణ గురించి మనం అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ యొక్క సెట్టింగ్ ఏర్పరిచి అందరికి ప్రోద్బలంతో వాళ్ళు ఇక్కడ రావాలని మేము చూస్తున్నాం.
సో మొత్తం ప్యూర్ ఎకో ఫ్రెండ్లీ అనమాట. వినాయకుడు కూడా మట్టి వినాయకుడే. ఆ, పైనుంచి చెట్టు బెరర్లు, ఊడిపోయిన చెట్టు బెరర్లు అందరూ పడేస్తుంటారు. అవన్నీ తీసుకొచ్చి వినాయకుడికి పెట్టి వాటర్ పెయింట్స్ డస్టర్తో అద్దించి మొత్తం పెయింటింగ్ చేస్తాం అనమాట. సో ఇదంతా కూడా డెకరేషన్ కూడా ఏం ప్లాస్టిక్ ఐటమ్ పెట్టకుండా ఊడలు అవి ఇవి కొట్టి పడేస్తారు కదా రోడ్ల మీద, అవన్నీ తీసుకొని వచ్చి ఇట్లా అరేంజ్ చేయడం జరిగింది. ఈ మధ్యలో కూడా మొత్తం ఒరిజినల్ ప్లాంట్స్ ఇవన్నీ.
ఎక్కడ మనం ప్లాస్టిక్ యూజ్ చేయాలి, ఎక్కడైనా
సో ఇక్కడ కింద వేసిన మ్యాట్ అదంతా కూడా గడ్డి, ఒరిజినల్ గడ్డి అనమాట.
ఒరిజినల్ గడ్డి. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
మహారాజ్ కి జై.
కింద కూడా చాపగట్ర వేయకుండా గడ్డిలోనే గడ్డిలాగా వేశారు. అక్కడే పూజలు చాలా బాగా అనిపించింది. అక్కడ నుంచి వరంగల్ ఎల్లం బజార్లో నలభై అడుగుల వినాయకుడు ఉన్నాడంటే అక్కడికి వచ్చామండి. మధ్యలో ఈ చిన్న చిన్న వినాయకుళ్ళ దగ్గర కూడా దర్శనం చేసుకొని నలభై అడుగుల వినాయకుడి దగ్గరికి వెళ్దామని బయలుదేరామండి. ఈ వినాయకుళ్ళన్నీ కూడా ఎల్లం బజార్ లైన్లోయేనండి. ఇక్కడ కూడా తెలుసున్న వాళ్ళ వినాయకుడే. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని దండం పెట్టుకొని ఈ ఎల్లం బజార్ నలభై అడుగుల వినాయకుడి దగ్గరకు వచ్చామండి. ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో.
వీరు ఇక్కడే తయారు చేపించారటండి. ఈ నలభై అడుగుల వినాయకుడిని ఇక్కడే తయారు చేపించి ఇక్కడే నిమజ్జనం కూడా ఇక్కడే చేస్తారటండి. అసలు ఎంత ఎత్తులో ఉన్నారో చూడండి. ఈ నలభై అడుగుల వినాయకుణ్ణి వీరు ఇక్కడే నిమజ్జనం చేస్తారటండి. పాలతో నిమజ్జనం చేస్తారట. ఈ నిమజ్జనం అయిన తర్వాత ఆ మట్టిని భక్తులకు అందరికీ పంచుతారటండి. ప్రతిరోజు పొద్దున్న ఇక్కడ అన్నదానాలు కూడా చేస్తున్నారట. తొమ్మిది రోజులు ఇక్కడ అన్నదానాలు జరుగుతాయటండి. చాలా బాగుంది వినాయకుడు. ఎల్లం బజార్లోనే మేర్ మందిర్ అని ఉంటుందండి. ఆ వినాయకుడు అండి, చిన్న వినాయకుడు. అక్కడి నుంచి మేము సాయిబాబా టెంపుల్, వరంగల్ మండి బజార్లోని సాయిబాబా టెంపుల్కి వచ్చామండి. ఈ సాయిబాబా టెంపుల్లోనే కింద వినాయకుడిని పెట్టారండి చిన్నగా. సాయిబాబా ఇంత దూరం వచ్చాం కదా అని సాయిబాబా దర్శనం కూడా చేసుకొని కిందకి వెళ్ళి ఈ వినాయకుడి దగ్గర కాసేపు కూర్చొని వినాయకుడిని దర్శించుకున్నాం. అప్పుడే వాళ్ళు అన్ని రకాల దేవుడికి స్వీట్స్ తయారు చేసి చిన్న చిన్న పొట్లాలుగా కట్టి వినాయకుడి ప్రతిమను తయారు చేసి దేవుడికి నైవేద్యంగా హారతిస్తున్నారండి మేము వెళ్ళేసరికి.
గై కొనుమా దేవా, మూషిక వాహన మోదక ప్రియుడా, మొదటి పూజలే గుణవా, మా వందనములు గొను దేవా, భవబంధము బాపగరావా నీవా, మా వందనములు గొను దేవా, భవబంధము బాపగరావా. విద్యాదాయక బుద్ధినాయక విఘ్న వినాయక రావా, గణముల కధిపతి నీవా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్.
అక్కడి నుంచి బయలుదేరి పోచం మైదాన్లోని వినాయకుడు అండి. ఇది పోచం మైదాన్ సర్కిల్లోని వినాయకుడు, చాలా బాగుంది. శివుడి అవతారంలో వినాయకుడు అండి. ఆవు పక్కనే ఉండి చాలా బాగుంది. ఎనిమిది వినాయకులు దర్శించుకున్నామండి. తొమ్మిదో వినాయకుడిని కూడా దర్శించుకొని ఇంటికి వెళ్దామని పక్కనే ఉన్న మా హిమగిరి అపార్ట్మెంట్లోని వినాయకుడిని దర్శించుకొని అప్పుడు పూజకు వెళ్ళిపోయాం.
భూర్భువస్వరాపో నీళ్లు కలపండి. గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు మమ దేవతా చతుర్దక్షయకారకాः కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. పూజా సామాగ్రి దేవం సంప్రోక్ష, దేవుడి మీద చల్లండి. ఆత్మానం సంప్రోక్ష, మీ మీద చల్లుకోండి, మళ్ళీ మీద చల్లండి. పవిత్ర పవిత్ర వా సర్వవస్త్రాంగతో భవేశ్వరేత్ పునరీకాక్ష. దీపం ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. నీళ్లు చూపించారు చూడండి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం నివేదయామి. నైవేద్యం మీద మూడు మహాగణాధిపతి ప్రీత్యర్థమవసరా సహిత బ్రహ్మణో యజమానాయుష్మేధో సమర్పయామి. నీరాజనానంతరం ప్రదాయ సర్వమంగళామనోభిరా.
ప్రసాదాలు పంచిన తర్వాత ఈరోజు మంగళవారం అయ్యేసరికి స్వామివారి ముందు కూర్చొని హనుమాన్ చాలీసా కూడా చదివామండి.
గుని అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సుని రామ సూక్ష్మ రూప ధరి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ పిశాచ నికట నయ్యావై మహావీర జప నామ సునావై నాసై రోగ హరై సబ పీర సంకట సే హనుమాన్ సునావై మన.
సాయంత్రం పూజ అయిపోయిన తర్వాత అందరం ప్రసాదాలు స్వీకరించి తర్వాత సాయంత్రం టిఫిన్లు కూడా చేసేసాం. టిఫిన్లు చేసిన తర్వాత అందరము కలిసి సరదాగా గేమ్స్ కూడా ఆడాము. మీరు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే.
Left, left, right, in, out, out, in, in, out, left, right, left, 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 right, left, right, left, right, left, right, left, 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 right.
ఇట్లా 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 మీరు ఆడుతురండి, నేను పెడతా. మీరు పిల్లలు ఆడుతురండి.